Hello all, welcome back to my channel. ఈరోజు మా నాని కోసం స్నాక్ నేను macaroni Kurkure చేస్తున్నానండి. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. సో చిప్స్ లాంటివి అడిగినప్పుడు పిల్లలకి ఇలా చేసి పెడితే వాళ్ళు ఈజీగా డైవర్ట్ అవుతారు. సో ఇంకా లేట్ చేయకుండా మన ప్రాసెస్ని స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ అయితే నేను ఇలా ఎల్బో మ్యాకరోని తీసుకున్నానండి, పాస్తా. మీరు కావాలంటే ఏదన్నా తీసుకోవచ్చు. 1.5 కప్ తీసుకున్నాను. సో దీన్ని ఫస్ట్ మనం బాయిల్ చేసుకోవాలి. కొంచెం హాట్ వాటర్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ అలాగే కాస్త సాల్ట్ వేసుకోవాలి. సో ఇలా ఆయిల్ వేస్తే మనకి ఒకదానితో ఒకటి అతుక్కోపోకుండా చక్కగా బాయిల్ అవుతుంది అనమాట. అయితే మనం ఏం చేయాలంటే పూర్తిగా ఉడకపెట్టేసుకోకుండా ఒక 70% మాత్రమే ఉడికేలాగా ఉడకపెట్టుకోవాలి. కొంచెం కొంచెం మధ్యలో ఇలా కలుపుకుంటూ మనం బాయిల్ చేసుకోవాలి. సో ఇలా 70% మాత్రమే ఉడికితే ఏంటంటే మనం డీప్ ఫ్రై చేసేటప్పుడు బాగుంటుంది. సో చూసారు కదండి, ఒక 70% చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఒక స్ట్రైనర్లోకి దీన్ని తీసుకొని చన్నీళ్ళతో కూడా కడుక్కోవాలన్నమాట. మనం జస్ట్ నూడిల్స్ వండుకునేటప్పుడు ఎలా చేస్తామో అలాగా. చూడండి ఎలా ఉడికిందో, 70% ఉడికింది. సో ఈ మాత్రం ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి నేను కొంచెం బియ్యపిండి తీసుకున్నాను. మీకు కావాలంటే కార్న్ఫ్లోర్ కూడా తీసుకోవచ్చు. సో ఇప్పుడు ఇందులో మనం ఉడకబెట్టుకున్న మ్యాకరోని వేసుకొని చక్కగా కలుపుకోవాలన్నమాట. మన మ్యాకరోనీకి ఉన్న తడితోనే సరిపోతుంది, ఎక్స్ట్రా వాటర్ కూడా యాడ్ చేయక్కర్లేదు దీనికి. ఇలా ఒకసారి కలిపేసుకున్న తర్వాత మళ్ళీ నేను స్ట్రైనర్లో వేసుకున్నా, అంటే ఎక్సెస్ బియ్యపిండి ఏమన్నా ఉంటే అది మొత్తం కిందకి పడిపోతుంది. సో ఇప్పుడు ఒక బాణీలోకి ఆయిల్ హీట్ చేసుకోవాలి, డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ఈ మ్యాకరోని బియ్యపిండిలో కలుపుకున్నాం కదా, అది కొంచెం కొంచెంగా వేసుకుంటూ చక్కగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అంటే మనకి crunchy గా రావాలి, అంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిందంతా కూడా పక్కకు తీసి పెట్టుకుందాము. చూసారు కదండి crunchy గా ఎలా అయినాయో. సో ఇలా అవ్వాలి మనకి. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఆ మిక్సింగ్ బౌల్లోకి ఈ ఫ్రై చేసుకున్న macaroni అంతా వేసుకొని నేను పిజ్జా మిక్స్ వేసుకుంటున్నాను. సో మీకు కావాలంటే ఇంకే మసాలా అయినా మీకు ఇష్టమైనది వేసుకోవచ్చు. నేనైతే ఇది వేసుకున్నాను, ఇది బాగుంటుంది టేస్ట్, ఒకసారి ట్రై చేయండి. ఇది వేసుకున్న తర్వాత కొంచెం రుచికి సరిపడా సాల్ట్ అలాగే కారం కూడా వేసుకోవాలి. మీ పిల్లల టేస్ట్కి తగ్గట్టు కారం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా చక్కగా మిక్స్ అయ్యేలాగా గిన్నెని కదుపుకుంటూ మిక్స్ చేసుకోవాలి. సో ఎప్పుడైనా ఒకసారి చేసుకోవడానికి చాలా బాగుంటుందండి. బయట జంక్ ఫుడ్ని అవాయిడ్ చేయడానికి ఇలా ఇంట్లో చేసి పెట్టచ్చు పిల్లలకి. ఫైనల్లీ చూసారు కదండి ఎంత crunchy గా బాగుందో, చూడడానికే కాదు తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఫైనల్లీ మన జడ్జ్ నాని గారికి ఇచ్చేసాను చిన్న బౌల్లో వేసి. వాడైతే టేస్ట్ చూసి మమ్మీ చాలా బాగుంది అని అన్నాడు. సో హాలిడేస్ ఉన్నాయి కదండి, ఇంకా రోజుకి ఒక స్నాక్ ఇలా కొత్త రకంగా చేసి పెట్టాల్సిందే పిల్లలకి. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Thank you so much for watching. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Bye bye.